నమస్తే, నేను సిరి. YSRCP party పగ్గాలు జగన్మోహన్ రెడ్డి నుంచి వెళ్ళి వైఎస్ భారతిరెడ్డి చేతిలోకి వెళ్ళాయంటే అవునని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది అంటే ఎవరైతే సీనియర్ నేతలు ఉన్నారో వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్తున్నారంటే దానికి కారణం భారతిరెడ్డి అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే చెక్కలు కొడుతున్నాయి. అండ్ అట్లనే పొమ్మనలేక పొగబెట్టడం వల్లనే ఈ రోజు విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారని కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే పొమ్మనలేక పోబెట్టారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు నెంబర్ 2 పొజిషన్లో ఉన్న ఇదిలో నెక్స్ట్ సీఎం విజయసాయిరెడ్డి గారు అన్న కొన్ని చర్చలు కూడా చాలా వరకు జరిగినాయి గతంలో. కానీ ఇప్పుడు ఆయన పార్టీకి ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది వెనకాల ఎవరైనా ఉండి ఆడిపిస్తున్నారంటారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆ పార్టీకి. జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎవరు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఒకవేళ అదేవిధంగా కొనసాగితే విజయలక్ష్మి, లేదంటే షర్మిల, లేదంటే భారతీరెడ్డి, అంతేగాని వేరే వాళ్ళకి మాత్రం అవకాశం అయితే రాదు. ఇది గమనించుకోవాల్సిన విషయం.
Okay sir.
ఇప్పుడు తల్లి చెల్లి ఇద్దరు బయటికి వెళ్ళారు కాబట్టి ఉంద సతీమణే కాబట్టి అవకాశం ఆమెకే ఉంటుంది. అంతేగాని ఇప్పుడు చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, అంటే కావాలనుకుంటున్నారో లేకపోతే మాట్లాడుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఒకటో ముద్దాయిని అభియోగంతో కారాగారంలో పెట్టారనుకోండి, రెండో ముద్దాయిని వదిలేస్తారా
లేదు సార్, ఎంతమంది ఉంటే అంతమందిని అరెస్ట్ చేయాల్సిందే, శిక్ష పడాల్సిందే.
కదా? రెండో ముద్దాయి ఇతనే కదా, మరి అతను కారాగారంలో ఉన్నప్పుడు ఇతను బయట ఎందుకుంటాడు? అసలు ఆలోచన ఏంటి నాకు అర్థం కాదు ఇప్పుడు కూడా. మొదటి ముద్దాయి అభియోగాలు రుజువు అయిన తర్వాత దానికి అన్ని విధాలా సహకరించి ఏ విధంగా అయితే మామూలుగా డొల్ల వ్యాపారాలు ఉన్నాయో, ఏ విధంగా డొల్ల పరిశ్రమలను ఏర్పాటు చేశాడో, వాటి నుంచి డబ్బులు తరలించడానికి వివిధ మార్గాలు ఎన్నుకున్నాడో అవన్నీ జగన్మోహన్ రెడ్డికి అయితే తెలియదు కదా. అది మొత్తం తిప్పింది, చక్రం తిప్పింది విజయసాయిరెడ్డి అనే కదా. అభియోగాలు మోపి అతన్ని రెండో ముద్దాయిగా ప్రతి దాంట్లోనూ ఇతనికి ఎన్ని అభియోగాలు అయితే ఉన్నాయో ఆర్థిక నేరాలకు సంబంధించి అన్నిట్లో విజయసాయిరెడ్డి ఉంది. మరి అన్నప్పుడు అవి కనుక రుజువు అయ్యి నేరం నిరూపితం అయ్యి శిక్షలు పడాలి అంటే ఇద్దరికీ పడుతుంది కదా, సహకరించిన అధికారులకు కూడా పడుతుంది కదా. అన్నప్పుడు ఈయన బయట ఉంటే కదా ఆలోచన వచ్చేది. అసలైనా ఒక ప్రాంతీయ పార్టీలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీ ప్రత్యేకంగా అది రాజకీయ పార్టీ అయితే కాదు.
రైట్.
అధికారం కోసం లేకపోతే అది కూడా ఒక వ్యాపార సంస్థగానే భావించారు వాళ్ళు. రాజకీయ పార్టీ అనే ఆలోచన ఉండా రాజకీయం చేయాలనుకున్నా, అధికారం శాశ్వతం కావాలనుకున్నా వాళ్ళు అలా అయితే ప్రవర్తించేవాళ్ళు కాదు. వాళ్ళకు వచ్చిన 151 స్థానాలు అనేది సామాన్యమైనది కాదు కదా. మరి అలాంటిది 11 స్థానాలకు పరిమితం అయిపోయారంటే వాళ్ళ మీద, వాళ్ళ పరిపాలన మీద ప్రజలకు ఏ విధమైన కోపం ఉందో అర్థం చేసుకోవచ్చు కదా. దానికి కారకులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి.
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, విజయసాయిరెడ్డి ఈరోజు అత్యంత నమ్మకస్తుడు, అతనికి ఆత్మ లాంటి వ్యక్తి. ఈరోజు ఎందుకు పార్టీకి దూరం అయ్యాడు? ఇంకా 3 సంవత్సరాల పైన రాజ్యసభ అవకాశం ఉండా కూడా ఎందుకు వదిలేశారు? కాబట్టి వీళ్ళ మధ్య ఏదైనా విభేదాలు ఉన్నాయా? ఇప్పుడు మీరు అన్నట్టు భారతీరెడ్డి పెత్తనం ఎక్కువైందా? జగన్మోహన్ రెడ్డి ఈరోజు పెత్తనం చేయలేకపోతున్నాడా? పార్టీ భారతిరెడ్డి చేతుల్లోకి వెళ్ళిపోయిందా? ఇలాంటి ప్రశ్నలన్నీ ఈరోజు ఉత్పన్నం అవుతున్నాయి. నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి కంటే కూడా భారతీరెడ్డి మనుషులే ఈరోజు పార్టీలో పెత్తనం చేస్తున్నారనేది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి నామమాత్రంగా పెట్టేసి మిగిలిన కార్యక్రమాలు వీళ్ళే నడుపుతున్నారనేది వాస్తవం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అభ్యర్థి అయితేనే పార్టీ నిలబడిద్ది అనేది కూడా వాస్తవం వాళ్ళ దాంట్లో. కానీ అప్పటిదాకా మొన్నటిదాకా అతను ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా, ముఖ్యమంత్రి అయిన తర్వాత అతని పనితీరుతోటి ఈరోజు ప్రజల్లో ఏహభావం వచ్చింది. ఆ పార్టీ ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల్లో ఉండకూడదనే అభిప్రాయం ప్రజల్లోకి వచ్చేసారు. కాబట్టి ఈరోజు దాని కారకులు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పక్కన తప్పిస్తే, పార్టీలో మార్పులు చేర్పులు చేస్తే మళ్ళీ మన ఏదైనా నమ్ముతారనే అభిప్రాయంతో భారతిరెడ్డి ఉంటే ఉండొచ్చు, అందుట్లో అనుమానమే లేదు. ఎందుకంటే సజ్జల యొక్క ప్రాముఖ్యత పెంచుతున్నారు కాబట్టి, సజ్జల భారతిరెడ్డి మనిషి కాబట్టి సహజంగానే అనుకోవడంలో తప్పు కూడా లేదు. ఎందుకంటే ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు కుటుంబ సభ్యులందరూ బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు.
కానీ ఆయన అంటే సజ్జల రామకృష్ణ మీద కూడా కేసులు ఉన్నాయి కదా, మొన్న విచారణ కూడా హాజరైన సంగతి మనకు తెలిసింది కదా.
తల్లి చెల్లి ఈ ఇతని మీద ఉన్నటువంటి ఆర్థిక నేరాలకు సంబంధించిన లేవు కదా వాళ్ళ మీద ఉన్నాయి, లేదని కాదు. కుంభకోణాలకు సంబంధించి కావచ్చు, ప్రోత్సాహం సంబంధించి కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన సంబంధించిన కావచ్చు, వాళ్ళ అబ్బాయి
ఇప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళ అబ్బాయి, కానీ ఆ స్క్రిప్ట్ అంతా మాట్లాడేది ఎవరి గురించి తిట్టాలి అనేది కూడా.
అదే ఒక అంశాలన్నీ వెలుగులోకి ఎప్పుడు వస్తాయి? విచారణకు వచ్చేసి నేరం నిరూపితమైందా అప్పుడు కదా. కానీ ఇప్పుడు ఎవరు మనుషులు ఎవరు పార్టీ మీద ఆధిపత్యం కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ సొంత మనుషులు నియమించుకుంటారు. భారతీరెడ్డి ఇప్పుడు పార్టీ మొత్తం ఆమె చేతిలో తీసుకోవాలని భావిస్తూ ఉంది కాబట్టి వాళ్ళ మనుషులు నియమించుకుంటుంది కదా. కానీ ఇప్పుడు వరకు విజయసాయిరెడ్డిని ఇంకా ఎందుకు బరాయించారు, విజయసాయిరెడ్డి వాళ్ళ దగ్గర ఎందుకున్నాడు అంటే రెండు కారణాలు. ప్రతి దాంట్లో ప్రతి నేరంలో అతనికి సంబంధం కాబట్టి, అతను బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది కాబట్టి, రెండోది బయటకు వస్తే ఏం జరిగిద్దో విజయసాయిరెడ్డికి తెలుసు కాబట్టి కలిసి ఇష్టం ఉండా లేకపోయినా కలిసి ప్రయాణం అయితే చేస్తున్నారు. అందుట్లో ఎలాంటి సందేహం లేదు. చాలా వరకు విషయాలు ఈ మధ్య జరిగిన విషయాలు కావచ్చు, జరుగుతున్న విషయాలు కావచ్చు, పత్రికల్లో కావచ్చు, ప్రసార మాధ్యమాల్లో వచ్చే కొన్ని విషయాలు చూస్తూ ఉంటే 2022 నుంచి కావాలని విజయసాయిరెడ్డిని దూరంగా పెట్టారనే అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది. రెండోది, అక్కడ ఉత్తరాంధ్రలో ఇతను చేసిన నిర్వాహకం అంటే ఇతను చేసినటువంటి భూదందాలకు సంబంధించి లేకపోతే ఆర్థికమైనటువంటి పనులకు సంబంధించి అతను కూడబెట్టుకున్న ధనంలో జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన వాటా రాలేదనేది ఒక అభిప్రాయం ఉంది వాళ్ళకి.
ఇక్కడ ఏదైనా సరే ఒకళ్ళ మీద ఒకళ్ళ ప్రేమ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడాలి కాబట్టి విజయసాయి రెడ్డిని వాళ్ళు ఎంట పెట్టుకుంటున్నారు. నేను వాళ్ళెంత ఉన్నంత వరకు మాత్రమే నాకు ఇబ్బంది ఉండదు, లేకపోతే ఏం జరిగిద్దో తెలిసిన వ్యక్తి విజయసాయిరెడ్డి కాబట్టి కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. కింద పడ్డా మీద పడ్డా అతను బయటికి పంపించే కార్యక్రమం కనుక జరిగితే ఏం జరిగిద్దో వాళ్ళకి తెలుసు కాబట్టి బయటికి వెళ్లకుండా చూసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే చివరి స్థాయికి వచ్చేసినాయి. వాళ్ళ మీద విచారణ కావచ్చు, ఏదన్నా కావచ్చు. నిన్న కూడా అతను చెప్పిన మాటల ప్రకారం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి భారతీ రెడ్డితోటి మాట్లాడకుండా ఆయన రాజీనామా చేయలేదనేది అర్థమైపోతూ ఉంది.
కానీ లండన్లో ఉన్నారు కదా సార్, ఆయన రాజీనామా ప్రకటించినప్పుడే.
మాట్లాడుకోవడానికి దీనికి సంబంధం ఏముంది? ఎక్కడుంటే ప్రపంచంలో ఎక్కడుంటే ఈరోజు ఎక్కడున్నా మాట్లాడవచ్చు కదా.
అంటే ఇది ఇంకొక అది కూడా వినిపిస్తుంది సార్, బీజేపీ వెనుకలోంచి రాజీనామా చేపించిందని కూడా ఒక వార్త అయితే మరి వస్తుంది, అందులో వాస్తవం లేదంటారా?
తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ మైత్రి బంధాన్ని విడగొట్టాలన్న ప్రయత్నంలో వీళ్ళకి ప్రోత్సహించి ఎన్నుంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడే ఉన్నారు అంతే, దాంట్లో రెండో మాట ఏం లేదు.
అంటే వాళ్ళే కావాలని దీన్ని హైలైట్ చేస్తున్నారు అన్నకోవచ్చు.
అతన్ని ఏ విధంగా అయితే రక్షించాలని వాళ్ళు భావిస్తున్నారో, ఈరోజు అతన్ని రక్షిస్తే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయో వాళ్ళకి తెలుసు కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా వదిలేశారనేది ఒక భావన చాలామంది వ్యక్తం చేస్తున్నారు. నాకైతే ఆ నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఇంకా వాళ్ళు వీళ్ళని రక్షించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు, చేస్తారని కూడా నేనైతే భావిస్తున్నాను.
అంటే కూటమిలో ఉన్నా కూడా వాళ్ళ అది సైడ్ వీళ్ళ సైడే ఉందంటారా మరి?
కూటమిలో ఇక్కడ అధికారంలో ఎవరున్నారు
తెలుగుదేశం.
కదా, వాళ్ళైతే కూటమిలో ఒక్కళ్ళే కదా మంత్రివర్గంలో ఉంది, 8 మందే కదా శాసనసభ్యులు.
ఓకే.
ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళు ఎదగాలని కోరుకుంటారు. కూటమి ఎప్పుడు అట్లానే ఉండాలి. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు 140 స్థానాలు వస్తానంటే వాళ్ళు ఎప్పుడు అట్లానే ఉంటారు కదా. చంద్రబాబు నాయుడు గారు తర్వాత లోకేష్ బాబు గారు తెలుగుదేశం వ్యక్తులే ముఖ్యమంత్రి అవుతారు, కానీ వాళ్ళైతే కాలేరు కదా.
Right.
వాళ్ళని పెంచుకోవాలి అంటే, వాళ్ళ బలం పెంచుకోవాలి అంటే ఇటు కూటమిలోనే ఉండట్టు ఉండాలి. వాళ్ళ రాజకీయం వాళ్ళు చేసుకునేది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ రాజకీయాన్ని తప్పుపట్టాల్సిన పని లేదు. వాళ్ళ రాజకీయంలో వాళ్ళ ఎదుగుదల కోసం ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తారా లేదా అనేది వాళ్ళకి ఎంతో కొంత 5 సంవత్సరాల పరిపాలనలో ఇలా సహకరించారనే దురభిప్రాయం వాళ్ళ మీద ఉంది కాబట్టి అది ఇక్కడ అనుకుంటున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలన్న అభిప్రాయంతో ప్రజలందరూ ఆ పార్టీతోటి ఎవరున్నా వాళ్ళని ఆశీర్వదించారని వాళ్ళు కూడా గుర్తించారు.
Right.
కానీ దాని ప్రభావం పక్కన పడింది అనేది వాళ్ళకు కూడా అర్థమైంది. కాబట్టి వాళ్ళు ఏకాడికి ఒక్కసారిగా వాళ్ళని దూరం చేసుకోవడం ఇష్టం లేకపోవచ్చు, లేదంటే వాళ్ళని ఈరోజు బరాయించే స్థితిలో వాళ్ళు లేకపోవచ్చు. ఏదైనా సరే రాజీనామా చేయటం అంటే మామూలు విషయం అయితే కాదు, తెగింపే ఒక రకంగా విజయసాయిరెడ్డి, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు.
రైట్.
జరిగే పరిణామాలకి అందుట్లో ఆయన చెప్పాడు కదా, ప్రధానమంత్రి గారు హోంమంత్రి గారు నాకు 9 సంవత్సరాల నుంచి నన్ను కాపాడకుండా వస్తున్నారంటే దాంట్లోనే చాలా అర్థం మిళితమై ఉంది. అవినాష్ రెడ్డికి నేను ఫోన్ చేశాను, ఆ పక్కుండాళ్ళు గుండెపోటు అని చెప్పారు కాబట్టి నేను చెప్పానని చెప్పే దాంట్లో కూడా వేరే అర్థం కూడా ఉంది. ఇవన్నీ చూసుకుంటా ఉంటే అతను ఇష్టం ఉండా లేకపోయినా బయటికి వెళ్ళే కార్యక్రమంలో చాలామందిని దీంట్లో చెప్పకనే వాళ్ళు దోషులని చెప్పాడనైతే చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది.
Right sir. Right. Thank you so much sir.